ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి జూలై ముప్పై మంగళవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భీతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితి శక్తివంతం చేస్తాయి. ఇదిలాగా కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది మరియు ఇది ఊహించని మానసిక శక్తిని ఇస్తుంది. అలాగే ఈరోజు చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు ఆర్థికంగా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈరోజు మంచి థ్రిల్ కలిగించే వార్తని పిల్లలు మీకు అందించవచ్చును. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అయితే మీ పనులు ఈ రోజు ఆలస్యం అవుతాయి. ముఖ్యంగా ఈ రోజు మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని, గొడవని ఈ రోజే పరిష్కరించుకోండి. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. అలాగే మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. ముఖ్యంగా ఈ రోజు అనవసర సమస్యలకి, వివాదాలకి దూరంగా ఉండాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు. కావున వారి ఆరోగ్య విషయంలో అధిక శ్రద్ధ పెట్టాలి. డాక్టర్ని సంప్రదించాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శబరిగిరీష అష్టకాన్ని పారాయణం చేయండి మరియు కాలభైరవ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.